గురజాల పట్టణంలో స్థానిక న్యాయస్థానం భవనం ప్రాంగణంలో గురజాల బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ జానీ బాషా మాట్లాడుతూ ప్రజల ఆస్తులకు నష్టం కలిగించే A P land titling act N C ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండును రద్దు చేయాలని, ఈ యాక్టు వలన రైతులు భూమి విషయంలో అనేక ఇబ్బందులు పడుతున్నారని, రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని, రైతులకు ఈ చట్టం ద్వారా చాలా సమస్యలు ఎదుర్కొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో చెల్లా రామిరెడ్డి, ఏపీపీ బండి వీరభద్రుడు, కర్రాచిన్న కోటేశ్వరరావు, జ్ఞానసుందరమ్మ, నాగార్జున, సూర్యనారాయణ, పఠాన్ హుస్సేన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రవేశపెట్టినటువంటి టైటిలింగ్ యాక్ట్కి వ్యతిరేకంగా ఆ యాక్ట్ను రద్దు చేయాలని గురజాల బార్ అసోసియేషన్ నిర్ణయం ప్రకారం ఈరోజు రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం అయింది. ఈ యాక్ట్ ప్రకారం ఇది భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి యాక్ట్. రైతులకు, న్యాయవాదులకు, కక్షిదారులకు అందరికీ ఎన్నో ఇబ్బందులు కలగజేసేటటువంటి యాక్ట్ ఇది.
ఏ దంపులా ఏ మీ ప్రెసిడెంట్ ఏడి?
ఈ యాక్ట్ ప్రకారం భూమి యాజమాన్య హక్కులు కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి బదలాయింపు చేసి వారి నిర్ణయం ప్రకారమే హక్కులు నిర్ణయించబడుతుంది. అక్కడ నిర్ణయించబడిన హక్కుల గురించి సివిల్ కోర్టుకి ఎలాంటి సివిల్ కోర్టుకు వెళ్ళటానికి ఎలాంటి అవకాశం లేకుండా ఈ యాక్ట్ రూపొందించబడింది. ఇది అందరికి కూడా చాలా ఇబ్బంది కలిగిన యాక్టు, చాలా దుర్మార్గమైన యాక్టు. కాబట్టి ఈ యాక్ట్ను రద్దు చేయాలని చెప్పి మేమందరం ఈరోజు ఈ దీక్ష ప్రారంభించడం అయింది.
ఈ రోజున గురజాల ఫెడరేషన్, guntur ఫెడరేషన్ వారి పిలుపు మేరకు మొన్న శుక్రవారం నుంచి రేపటి శుక్రవారం వరకు విధులు బహిష్కరించడానికి నిర్ణయం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున రిలే నిరాహార దీక్షలు మన గురజాల బార్ అసోసియేషను మా సారథ్యంలో ఈ నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. అయితే ఈ నిరాహార దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశము ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, భూమి ప్రజలకు ప్రజా వ్యతిరేక భూ హక్కు చట్టం గురించి ఈ నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాము. ఎందుకు ఈ నిరాహార దీక్షలు చేయాల్సింది వస్తూ ఉందంటే ప్రజలు ఈ చట్టాల వలన ఎంతో నష్టపోయే అవకాశం ఉంది. ఈ చట్టం వలన ఈ ఈ యాక్టు అమలైతే ప్రతి మనిషి భూమి ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది అని అంటే ఈ చట్టం గురించి ఈ యాక్ట్లో ఒక రెండు సంవత్సరాలు ఆ భూమి గనక మనకు అవకాశం లేకుండా మనం తెలుసుకోకుండా మనం వేరే ఇతర దేశాలకు వెళ్ళేసి అక్కడ ఉండి మళ్ళీ మనం వచ్చిన తర్వాత, అందుకోసం ఇప్పటికే ఎంఆర్ఓ గారైనా ఆర్డీఓ గారైనా కానీ వాళ్ళ మీద మనం అధికారి చేయాలని అంటే వాళ్ళతో వాళ్ళు ప్రభుత్వంలో వాళ్ళే వాళ్ళకు అనుకూలంగా చెప్తారే తప్ప సామాన్యుడికి న్యాయం జరగదనే ఉద్దేశంతో ఇక్కడ జ్యూరిస్డిక్షన్ పోవటం వల్ల న్యాయవాదులు ఇబ్బందులు పడతా ఉంటారు. అలాగనే guntur వెళ్ళాలగానే కష్టంగా ఉంటుంది కాబట్టి, అలాగనే ఈ అప్పీల్ చేయాలంటేనేమో హైకోర్టుకు పోవాలి కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఈ చట్టాన్ని రద్దు చేసి న్యాయవాదులకి, ప్రజలకి, న్యాయస్థానాలకి అందరికి కూడా కరెక్ట్గా సరైన నిర్ణయం తీసుకుంటారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన బార్ అసోసియేషన్ తరపున బారు ప్రెసిడెంట్గా నా కోసం ఇక్కడికి వచ్చేసిన నా తోటి న్యాయవాదులకి, అలాగనే నాతో పాటు కూర్చున్న సభ్యులందరికీ కూడా మా వైస్ ప్రెసిడెంట్ గారైనటువంటి జ్ఞానసుందరి గారికి, మరి ఒక ఇద్దరు లాయర్లు అయినటువంటి రజాకు, అలాగనే షైదా గారికి ఈ రిలే నిరాహార దీక్షలో కూర్చున్నందుకు, అలాగనే ఇక్కడికి వచ్చి సీనియర్లు జూనియర్లు అందరూ వచ్చేసి కూడా మమ్మల్ని దీక్షలో కూర్చోబెట్టి ఇప్పటి వరకు కూడా ఓపిక ఉన్నందుకు వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.